గోవిందనామంతోనే మన జీవితం ముడిపోయింది, ముడిపడిపోయింది. కొండెక్కితే గోవింద, బస్సు ఎక్కితే గోవింద, బస్సు దిగితే గోవింద, తలనీలాలు ఇస్తే గోవింద, దర్శనానికి వెడితే గోవింద. ఆఖరికి క్యూ ఎంతకి కదలటం లేదనుకోండి, తలుపులు తీయట్లేదు అనుకోండి, గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద అంటారు. తలుపులు తీశారనుకోండి, గోవిందా గోవిందా. ఆ గోవిందా అన్న నామంలోనే ఆ లోపల ఆర్తంతా తెలిసిపోతుంది. తలుపులు తీయకపోతే ఓ గోవిందా, తలుపులు తీస్తే ఓ గోవిందా. ఆఖరికి భోజనాలు పెట్టారనుకోండి, భోజన కాలే గోవిందనామస్మరణే గోవిందా గోవింద. భోజనాలు అయిపోయాయనుకోండి, భోజన సమాప్తి కాలే గోవిందనామస్మరణే గోవిందా గోవింద. పుట్టుక నుంచి ప్రాణం పోయే వరకు గోవిందనామంతో మన జీవితాలు ముడిపడిపోయాయి.